ఓట్ల ఎలక్షన్ ముగిసిపోతున్న అందరి దృష్టి ఎగ్జిట్ పోల్స్ పై పడింది. ఈ ఎగ్జిట్ పోల్ ఫలితాల్లో దాదాపు ఎవరు విజయం సాధిస్తారనేది తెలుస్తుంది. అఫ్ కోర్స్ వాస్తవ ఫలితాలకు ఎగ్జిట్ పోల్స్ కి చాలా తేడా ఉంటుంది. కానీ ఎవరిది పై చేయి ఉంటుంది అనే విషయం మాత్రం ఎగ్జిట్ పోల్ దాదాపు తెలిపోతుంది. అసలు ఈ ఎగ్జిట్ పోల్స్ అంటే ఏంటి? ఎన్నికల ఫలితాలు అంచనా వేసేందుకు ఓటర్లు ఓటు వేసిన వెంటనే వారి ఇంటర్వ్యూ చేస్తారు. ఆ ఓటర్లు ఇచ్చే సమాచారం ఆధారంగా ఏ ఓటర్కి ఎన్ని సీట్లు వస్తాయని అంచనా వేస్తారు. దీనినే ఎగ్జిట్ పోల్స్ అంటారు. నిజానికి ఎన్నికల ప్రక్రియ కొనసాగుతున్న సమయంలో ఈ ఎగ్జిట్ పోల్స్ కేంద్రం ఎన్నికల సంఘం నిషేధించింది. ఓటర్లపై ప్రభావం చూపకుండా ఉండేందుకు ఈసీ ఈ నిర్ణయం తీసుకుంది. అంతే, voting ప్రక్రియ ముగిసిన ముప్పై నిమిషాల తర్వాత ఎగ్జిట్ పోల్స్ రిలీజ్ చేయవచ్చు. అంతేకాదు డిబేట్స్, విశ్లేషణ కూడా నిర్వహించుకోవచ్చు. మరి ఈ existing falls ఎలా లెక్కేస్తారు? వివిధ ఏజెన్సీలు శాంపిల్ మెథడ్స్, స్టాటిస్టికల్ అనాలిసిస్ కలిపి ఎగ్జిట్ పోల్స్ లెక్కేస్తారు. తొలుత ఈ ఏజెన్సీలు ఏరియాల వారీగా ఓటర్ల సమూహాన్ని ఎంపిక చేసుకుంటాయి. ఒక్కొక్క ఓటర్ని ఎవరికి ఓటు వేశారు, ఎక్కడ నివసిస్తారు వంటి ప్రాథమిక ప్రశ్నలు అడుగుతారు. వారిచ్చే సమాధానాలు రికార్డు చేసుకుంటారు. నిపుణులు ఈ డేటాను పరిశీలించి ఎన్నికల ఫలితాల గురించి అంచనా వేసుకుంటారు. ఫైనల్ గా ఈ అంచనాలు ప్రజల ముందు ఉంచుతారు. అంతే, ఈ ఎగ్జిట్ పోల్ ఫలితాలు ఎప్పటికీ సరైనవి కాదు. నేను మీ DTS SAIKRISHNA, మీరు చూస్తున్నారు D T S SAIKRISHNA YouTube channel. Thank you, thank you very much.